ఇది రేల చెక్క. యాక్చువల్గా రేలకాయలు చూస్తే మీరు గుర్తుపడతారు. ఇప్పుడు కరెక్ట్గా చెట్టు నిండా ఆకులు పోయి పసుపు రంగు పూలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ రేల అలా గుర్తుపట్టగలం అడవిలో మనం. నల్లటి కాయలు లాటిల్లా ఉంటాయి. అలా రేల చెక్క ఇది. యాక్చువల్గా రేల ఆకులు, లేత ఆకులు పచ్చడి చేస్తే చర్మం అండి, చర్మాలు అలాంటివి పోతాయి. రెండు ఏంటంటే రేల ఆకు, లేత ఆకు, మెంతులు పెరుగులో నూరి రాస్తే చుండ్రు పోద్ది. అలాగే చర్మవ్యాధులు పోతాయి రేల వల్ల. అలాగే రేలకాయలు నల్లగా అయిపోతాయి కదండి, అందులో గుజ్జు ఉంటుంది, చింతపండులా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది తింటే కడుపు నొప్పి వచ్చేస్తుంది మామూలుగా. అందుకని ఒక సామెత ఉంటుంది, ఎవరన్నా బాగా ఎగురుతున్నారు అనుకోండి, గెంతుతున్నారు అనుకోండి అటు ఇటుని, ఎందుకురా రేలకాయలు తిన్న కోతిలా గెంతున్నావు అంటారు అనమాట. అంటే కోతి పొరపాటున రేలకాయ తినేసింది అనుకోండి, కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అది ఇలా గెంతేస్తూ ఉంటుంది, ఇంక ఉండదు. అందుకేం చేస్తారంటే ఇది మందుగా, రేలకాయ మందుగా వాడాలంటే, మనకు మందుగా పనిచేయాలంటే ఆ కాయని ఆ చెట్టు కింద కప్పెట్టేస్తారు. ఆ చెట్టు కింద 7 రోజులు కప్పెట్టేస్తే ఆ నొప్పి గుణం పోద్ది అనమాట. ఆ తింటే కడుపు నొప్పి రాదు. అప్పుడు ఆ గుజ్జు తీసి మనం ఉండలు చేసి దాచుకుని ఎప్పుడన్నా మోషన్ అవ్వట్లేదు అనుకోండి, కడుపు నొప్పి వచ్చి మోషన్ అవ్వట్లేదు అనుకోండి, అది వేస్తే నొప్పి తగ్గిపోయి మోషన్ అయిపోద్ది అనమాట. మామూలుగా తిన్నాం అనుకోండి కడుపు నొప్పి వచ్చేస్తుంది. <laughs> అదే కాయని ఆ చెట్టు కింద కప్పెట్టేస్తే 7 రోజులు శుద్ధి అయిపోద్ది అనమాట. దాంట్లో ఆ గుణం పోద్ది అనమాట. అలా రేలకాయ.